మన బతుకు మారే బాధ తీరే నాయకుడొచ్చాడో నేస్తమారావా, ఎంఆర్ఎఫ్ కార్మికుల లొల్లి పుట్టిందిరో నేస్తమారావా, పల్లె పల్లె కెగబా ఇరవై ఎనిమిది నాడు ఓటయ్యా పోదమో నేస్తమారావా, ఎవని మాట వినవద్దు.
కార్మిక సోదరులందరూ కూడా పేరు పేరున తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కార్మిక పోరాట సమితి సమావేశము బా సదాశివపేటలోని బాలాజీ ఫంక్షన్ హాల్ యందు ఆరు గంటలు నిజాంపూర్ రోడ్డు యందు ఆరు గంటలు పులి గుర్తుకే కొత్త గల్ల చంద్ర.
వర్గం ఓట్లు ఉన్నాయా లేవా అనేది కేపీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, దాని మీద పోటీ చేయాలి. తర్వాత కొన్ని రోజులకు అదే బిఎంఎస్ వాళ్ళు మా యొక్క పౌరవ్ శ్రీనివాస్ రెడ్డి ద్వారా మరి నన్ను ప్రెసిడెంట్ ఉండమని, బిఎంఎస్ మీద ప్రెసిడెంట్ ఉండమని చెప్పేసి అవకాశం ఇచ్చిండ్రు. మరి నేను స్వార్థపరుని అయితే దాని మీద ప్రెసిడెంట్ పోతే నేను ప్రెసిడెంట్ కూడా అవుతా. మరి ఆ రకంగా చూసినా మరి అంతకుముందు కూడా ఒకసారి ఖాళీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మరి అన్ని ఎలక్షన్లు కాకూడదని చెప్పేసి ఇక మేనేజ్మెంట్ అందరినీ ఖాళీను మరి ఆరూరు సీనును, రమేష్ రెడ్డిని, మరి దిగోల్ రాములు, మోతేరును, ఇట్లా అప్పుడున్న పాత లీడర్ నన్ను ప్రతాప్ గౌడ్ వీళ్ళందరినీ పిలిపించేసి కృపాదానం క్యాబిన్లో కూర్చోబెట్టి నన్ను ప్రెసిడెంట్గా అమ్మనుకున్నాను. అక్కడ లేదు. అక్కడ ఏమని చెప్పినా ఎంఆర్ఎఫ్ లో కార్మికులకు ఎన్నికల ద్వారానే గుర్తింపు పొందాలి, ఎమ్మెల్యే ఎన్నికల ద్వారానే అధ్యక్షుడు కావాలి, యూనియన్ కావాలి. మరి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్, గతంలో నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు ఉండే, రెండు సంవత్సరాలకు ఒకసారి బైలా మార్చి వాళ్ళే చేసిండ్రు. ఎలక్షన్లు అయినాక మరి గతంలో వాళ్ళు మా మీద గెలిచినాక మరి గెలిచి వార వారానికి మరి సదాశివపేటలో, మరి సంగారెడ్డిలో, జహీరాబాద్లో వార వారం మీటింగ్లు పెట్టేసి మరి రీచేంజ్ చేస్తే ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పేసి గత పదహారు సంవత్సరాల దాకా పోటీ చేసినాం అందరం. మరి దాని మీద గెలిచి మరి ఆరు వందల ఎనభై ఓట్లు పడ్డాక రెండు సంవత్సరాలు తిరగకముందే అరవై ఓట్లకు పడి పదహారేళ్ల దాకా పత్తా లేకుండా పోయిన చుక్కారాములు ఈ రోజు సత్య ప్రమాణం చెప్తా ఎక్కడంటే అక్కడ వాళ్ళని కావాలంటే రమ్మని, ఏదంటే ఆడ చర్చ పెట్టుకో. నాలుగు సార్లు నాలుగు యూనియన్ ఎలక్షన్లప్పుడు నన్ను బతిమలాడి, రెండు యూనియన్ ఎలక్షన్లప్పుడు ఆ మేనేజ్మెంట్ చెప్పడమా, అక్కడున్న కొందరు వర్కర్లు వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పడం వల్ల విడిపోయినాం. మళ్ళా తర్వాత మరి బిఎంఎస్ వాళ్ళు నన్ను సంప్రదించి మరి నన్ను బిఎంఎస్ మనం కలిసి పోటీ చేద్దామని చెప్పారు. పోటీ చేద్దామని అంటే సగం సగం పోటీలు మా కేపీఎస్ పార్టీ మీద మరి బిఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడైన మల్లేశం సార్ గారిని అధ్యక్షుడు అంటే లే లే, లే మా పార్టీ మీద ఉండ లేదు కేపీఎస్ ఉన్నది. మరి నేను తీసుకున్నానా? మరి మీరు చూసిండ్రు డబ్బు రూపకంగా రకరకాల రాజకీయ నాయకులు మేనేజ్మెంట్ నా దగ్గరకు వచ్చి డబ్బు పట్టుకొని వచ్చారు. నేను ముట్టుకోలేను, ఎందుకంటే చిన్న ఏళ్ళు నన్ను నమ్మిన వాళ్ళు ఉన్నారు. నేను ఎక్కడ కూడా స్వార్థానికి పోలేను. మీ గ్రూప్గా మిమ్మల్ని అందరినీ నేను తోడుగా మీ ద్వారా ఈ స్థాయికి ఈ పేరు వచ్చిందని అంటే మీ ద్వారా ఇది సత్య ప్రమాణం. ఎందుకంటే ఒక్క చిల్లి పైసా నాకైతే ఏ రకమైన అలవాటు లేదు. చాయ్ దాకా ఎవరిది కూడా మీకు తెలుసు, పని చేసి మరి ఎవరైనా దోస్తాన్లో తాగిండొచ్చు, కానీ నా ఎంబడి ఉన్న వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు వాస్తవంగా వాళ్ళ ద్వారానే ఈరోజు మరి నేను ఒక సామెత చెప్తా, చెట్టుకు కొమ్మలు ఎంత అందమో కింద వేలు కూడా అంత అందం. వేలు అనేటి నా ఎంబడి తిరిగిన నా యొక్క మిత్రులు కార్మిక పోరాట సమితి వాళ్ళు, మరి కొమ్మలు అనేటి చెట్టు అందానికి మరి ఇక్కడ ఉన్న నా కోట్లేసే మీరు అందరూ, మరి ఆ చెట్టు అందంకు మొద్దు ఉండాలి సరిగ్గానంటేనే ఆ బరువు మోసే మొద్దు నేనైనా కనుక మీరు అందరూ ఇది గుర్తించాలి. ఎందుకంటే ఈ రోజు ఈ స్థాయికి ఎదిగినాం. మరి నిన్న ఒక ఆయన ఆయన అగ్రిమెంట్ చేస్తానని అంటున్నాడు, శుకరాములు అనేట ఆయన. మరి ఆయన ఏమంటుండు, నేను అగ్రిమెంట్ చేస్తా, గతంలో రెండు వేల ఏడులో గెలిచినప్పుడు మళ్ళా పోటీ చేసినప్పుడు అగ్రిమెంట్ చేస్తాను ఆ రోజు చెప్పలేవు, ఇదే చట్టం చెప్పలేవు, అప్పుడు చెప్పలేవు, పారిపోయినావు. పదహారు ఏళ్ళ నాటికి వచ్చినావు, రెండు సార్లు మా ఎంబడి వచ్చి ఒకసారి ప్రెసిడెంట్ నేను అడ్వైజర్ ఉంటా అంటే ప్రెసిడెంట్ ఇచ్చిన, ఇస్తే ఓకే అది అయిపోయినావు. అయిపోయినాక మళ్ళా దానికి మా పార్టీని విలీనం చేయన్నావు, చెయ్యి అన్న, నేనే ప్రెసిడెంట్ ఇలా పడుతున్నా, నీకు చెయ్య, నువ్వు ఉంటుండే లేకపోలే, నేను ప్రెసిడెంట్కి ఇలా పడ్డా. మళ్ళీ కొన్ని రోజులు చెన్నై ప్రకాశ్ అంటూ చెన్నైకి నుంచి వచ్చినా ఆయన మేధ మేధా శక్తిని ఉపయోగించి కార్మికులు లాభం చేద్దాం అనుకుంటుండా, మరి ఏం చేద్దాం అనుకుంటుండా, కానీ నువ్వు మాత్రం ఇక్కడ ఉన్న ట్రేడ్ యూనియన్లలో గెలిపించుకో అంటున్నావు. మరి కంపెనీలో లోకల్గా ఉన్న కంపెనీలో అందుబాటులో ఉంటాడని కార్మికులు అంటుంటే నన్ను ఏదో రౌడీగా చిత్రీకరించి లోకల్ లోకల్ అంటున్నావు అని నీ స్టేజ్ల మీద లోకల్ లోకల్గా ఉన్న నాయకులంతా నేను లోకల్ లోకల్ అని చెప్పుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. కొట్లాటల కోసం లోకల్ కాదు, పని కోసం చెప్పారు, అందుబాటులో ఉంటాడని చెప్పారు. మరి నేను ఇంకా ముఖ్యంగా చెప్తున్నా,
అగ్రిమెంట్ విషయంలో ఏదైతే అగ్రిమెంట్ వస్తుందని అంటే నేను రెండు నెలలు కాదు మూడు నెలలు ముందు రాజీనామా చేసి అగ్రిమెంట్కు సహకరిస్తా. మళ్ళీ ఎలక్షన్లు ఇదే జగ్గారెడ్డి సార్ ద్వారా లేబర్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి చేసైనా సరే మనం మూడు నెలలు ముందైనా సరే, రెండు నెలలు కాదు మూడు నెలల ముందైనా సరే రాజీనామా చేసి ఎలక్షన్ తీసుకొస్తా, డేట్ పోకుండా డేట్ పోకుండా మనము అగ్రిమెంట్ కొట్లాడాలని చెప్పేసి మనం అనుకుంటున్నాం. అదే రకంగా మరి డీజేల్ గారు చెప్పిండ్రు, ఇదే యూనియన్లు అన్ని ఉన్నాయి, కావాలంటే అడగండి. అన్ని యూనియన్లు మొన్న పోయినప్పుడు పదిహేను తారీఖు నాడు పోతే మరి ఎలక్షన్లు ఎట్లయితాయా, ఎలక్షన్లు ఆపాలని ప్రయత్నం చేసింది ఇదే సిఐటి యూనియన్. ఇంకా రెండు నెలలు ఆపమని చెప్పేసి బతిమలాడింది పద్నాలుగు తారీఖు నాడు పోయి ఆయన ఆపలేడు. ఎందుకనంటే ఆపి వర్కర్లను మోసం చేద్దాం, ఇప్పటికే రెండు నెలలు జరిగింది, ఇంకా జరిపి మేనేజ్మెంట్కు లాభం చేద్దామని చెప్పేసి సరే ఆ రకంగా చేసి వాళ్ళు ఆ రకంగా అడుగుతున్నారు. మరి అదే రకంగా లో సర్టిఫికెట్లు పొందనికే సేఫ్టీని అయితే సర్వనాశనం కుట్లు పడ్డా కానీ ఇప్పటికి ఒక బ్యాండ్ బార్ లో ఒక కార్మికులు థర్డ్ ప్లాంట్ లో సెకండ్ ప్లాంట్ ఏదైతే బ్యాండ్ బార్లు ఉన్నాడో మూడు కుట్లు పడ్డా కానీ రమ్మని చెప్తున్నది. అసలు సిగ్గుందారా? మా ఇన్సూరెన్స్ ఎందుకు కడుతున్నారా మీరు? మా ఈఎస్ఐలు ఎందుకు కడుతున్నారా మా కార్మికులకు? మీ ఇంట్లో పెట్టుకుంటున్నారా? మీకు ఎందుకు అనవసరం సిగ్గుందా అని అడుగుతున్నా మేనేజ్మెంట్ కు. మా కార్మికులకు ఇన్సూరెన్స్ రాకుండా మా కుటుంబాలను సర్వనాశనం చేసుకుంటా నీ డ్యూటీ నీ సర్టిఫికెట్ కోసం చేస్తావా? ఈ రకంగా చేయడము. మరి నాన్ లోకల్ లోకల్ అంటున్నావు, వాస్తవంగా నా లోకల్ కార్మికులకే ఉద్యోగాలు ఇవ్వాలంటున్నా. భూమి మాది, నీళ్లు మాయి, కరెంటు మాయి, మా ట్రాన్స్పోర్ట్ ఇక్కడికి మా భూముల మీకెళ్ళి పోతున్నాయి, మా స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి నువ్వు అని నేను అంటున్నా. ఇది లోకల్ అని అంటున్నా. ఎందుకంటున్నా అంటే అప్రెంటిస్ వాళ్ళు రాష్ట్ర వివిధ రాష్ట్రాల తాగి రారా అగ్రిమెంట్ మేము చేసుకున్నాం, మా కోసం అగ్రిమెంట్ చేసుకున్నాం, మా కొడుకుల కోసం కాదురా. మేము చెప్తున్నాం మా వాళ్ళని జరపనీకే నీకు అధికారం లేదు, ఓటీలు ఇచ్చినా మా వాళ్ళకి వెయ్యాలి. డ్యూ అనేది దుర్మార్గమైంది. ఈ రోజు ఈ యొక్క స్టేజ్ ఈడ పడ్డది ఏంటంటే దానికి కారణము మేనేజ్మెంట్ సిఐటి అని చెప్తున్నాం. సిఐటి అనేది ఎందుకని చెప్తున్నా అంటే మరి ఆ పక్క ఏపీఎల్ ప్లాంట్ లో అయ్యా ఈ రకంగా కూర్చోవద్దు, సంబంధిత అధికారులకు మనం ఏదైతే లెటర్లు ఇచ్చేసి నోటీస్ ఇచ్చేసి మనం పదిహేను రోజులకా నలభై ఐదు రోజులకా మనం అడుగుదాం, మా పెద్ద సార్ ఉన్నాడు మరి ఆయనకు అడుగుదాము, గవర్నమెంట్ అడుగుదాం.
బతకాలిరో ఎంఆర్ఎఫ్ కార్మికుల లొల్లి పుట్టిందిరో నేస్తమారావా. పల్లె పల్లె కెగబాకి పంట ఓడిపోయే గుర్తుకు మనం ఓటయ్యా వద్దురో. ఎట్లా గుర్తులకు ఓటెందుకు, గెలిచే పులి గుర్తుకు ఓటేసి పులి పక్కన నిలబడదాం. బతకాలి కానీ పిల్లిగా బతకొద్దు బిడ్డ అని చెప్తారు. ఇవాళ గర్జించే పులి. ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులు లిక్కరు మందు కాదురా, అంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు. పులికి ఓటయ్యరా, పులిలా బతకాలిరో పులికే ఓటయ్యరా, పులిలా బతకాలిరో పులికే ఓటాలిరో పులికే ఓటయ్యరా, పులిలా బతకాలిరో పులికే ఓటయ్యరా, మన కోసం వచ్చెరా, నాయకుడు శేఖరన్న మన కోసం వచ్చెరా, పులిలా బతకాలిరో.